రాజకీయాలు పక్కన పెట్టన్నా, వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేస్తా ఉన్నా, మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ ను చేస్తానన్నా. అక్కడ దేవుని సహకారం లేకపోతే నేను చేయకపోతుంటే అల్లా గారిది, యేసు ప్రభుది. ఎందుకంటే నేను ఎవ్రీ 2-3 టైమ్స్ నేను ఇజ్రాయెల్ పోవడం జరిగింది, Bethlehem. I believe in Jesus, I believe in Allah, I believe in Ram. అంటే ఎవరి దేవుడు వారి గొప్పవారు. నా దేవుడు నాకు గొప్ప, కానీ వేరే వాళ్ళ దేవుళ్ళను కించపరిచే అధికారం నాకు దేవుడు ఇయ్యలేదు. అవసరమైతే గౌరవిస్తాం, లేకపోతే సైలెంట్ ఉందాం. అది నా పాలసీ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను పొద్దున్న లేస్తే లంచ్ చేయకుండా ఇక్కడ ఉన్న కార్యకర్తలు, నేనే కాదు, నేను గొప్ప చెప్పుకోవట్లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇక్కడ ఉన్న కార్యకర్తలు లంచ్ చేయకుండా నేను కూడా ఒక రూపాయి చేయకుండా సాయంత్రం 4-5 గంటలకు కూడా లంచ్ చేస్తుంది. మౌలాలి డివిజన్ లో ఘోరంగా తిరిగిన, అక్కడ దాదాపు 6 నెలల 55 కోట్ల పని చేసిన. మరి ఇప్పుడు ఎందుకైతే లేవు పనులు? గతంలో మేం చేసామన్నారు, ఎందుకైతే లేవు పనులు అని చెప్పి అడుగుతా ఉన్నా. సత్తా ఉండాలి. మరి రాష్ట్రంలో ఒకప్పుడు చెరుకు ముత్యం రెడ్డి గారు కంబైన్డ్ స్టేట్ లో, ఉమ్మడి రాష్ట్రంలో ఆయన చేసిన పని ఎవరు చేయలేదు. మరి అన్ని నియోజకవర్గాలు ఎందుకు కాలే? అదేవిధంగా మాధవ్ రెడ్డి గారు, ఏ మాధవ్ రెడ్డి గారు నల్గొండలో మొన్న వెళ్తే, మునుగోడు వెళ్తే ఇక్కడ ఉన్న నాయకులు కూడా విన్నారు, మాధవ్ రెడ్డి గారు ఇప్పటికి కూడా దేవుళ్ళ మొక్కుతున్నారు, బ్రహ్మాండంగా పనిచేసిందని. సత్తా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఈ మధ్యకాలంలో చాలా మంది నా సోదరులను ఇక్కడ ఉన్న వాళ్ళను చాలా రోజులైంది. మరి ఎన్నికలు కాగానే అరే అలిగిండు హనుమంతరావు, ఓటమికి నేను ఎప్పుడు భయపడతాను కాదు. Failures are not failures, failures are beginning of success అని నమ్మేటోని. నేను ఎప్పుడు I never give up until my last breath. నా కంఠంలో ఊపిరి ఉండే వరకు మైనంపల్లి హనుమంతరావు ఇదే విధంగా ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎన్నికలు కాగానే ఒక 1 మంత్ కంటిన్యూగా వచ్చిన కాన్స్టిట్యున్సీకి, రైటా కాదా? ఫస్ట్ ఓడిపోయిన వాళ్ళల్లా ఫస్ట్ కాన్స్టిట్యున్సీ మీటింగ్ పెట్టింది. ఓడిపోగానే 4 డేస్ లో అందరికి లంచ్ ఇచ్చి thanks చెప్పిన, బాధపడ్డనా? కానీ ఈ 1 మంత్ టోటల్ గా నేను మెదక్ పోవడం జరిగింది. ఎందుకంటే గతంలో ఎప్పుడో నేను 2 సార్లు ఎమ్మెల్యే ఉన్నా. అక్కడ 8 సంవత్సరాలు జిల్లా ప్రెసిడెంట్ గా చేసినప్పుడు నేను చేసిన పని గుర్తు పెట్టుకొని డాక్టర్ మైనంపల్లి రోహిత్ ను మెదక్ ఎమ్మెల్యే చేసిండు. మరి నేను పోవాలన్నా వద్దా? అప్పుడప్పుడు నేను ఎన్నికలకు మునుపు కూడా పోయినా కదా. ఎన్నికలప్పుడు నా స్వార్థం చూసుకొని మల్కాజ్గిరిలో తిరిగితే తప్పు. ఎన్నికలకు మునుపు పోయి మీకు అందుబాటులో ఉంటా, ఎప్పుడు ఏం సమస్య ఉన్నా నేను వస్తా అని చెప్పిన. నా కొడుకు పోని రోజు నేను మెదక్ వెళ్తా ఉన్నా, తప్ప ఇది అని అడుగుతా ఉన్నా మీడియా సోదరులను. నేను ఎప్పుడు కూడా ఇక్కడికి రాని రోజులన్నీ కూడా మెదక్ వెళ్ళడం జరిగింది. మిమ్మల్ని గుండెలో పెట్టుకొని కాపాడుకుంటా. ఎందుకంటే 75,000 ఓట్లు పడ్డాయి. ఎవరి గురించో బాధపడా, 75,000 మంది నాకు ప్రాణమిచ్చే వాళ్ళు మల్కాజ్గిరిలో ఉన్నారు. నేను ఎట్లా వదిలిపెడతానని చెప్పి అడుగుతా ఉన్నా మిమ్మల్ని. నేనేంటంటే మెదక్ వెళ్ళటం వల్ల ఎక్కువ రాలేకపోయాను. నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇక్కడ నాయకులకు కూడా, నాయకులు కిందున్న కార్యకర్తలు కూడా నాకు అందరూ సమానం. నాయకత్వం అంటే అందరినీ పైన కూర్చోబెట్టలేము. అంతేగాని నేను ఇక్కడ లీడర్షిప్ కూడా నేను ప్రతి డివిజన్కి వెళ్ళి ప్రతి మీటింగ్ లో గౌరవ ముఖ్యమంత్రి ఉన్నా కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తాను, అభివృద్ధి ఉంది, మీరు ఏం చేసే అవసరం లేదు. మన పథకాలు, 6 గ్యారంటీలు, మనం చేసిన అభివృద్ధి ప్రతి గడప గడపకు తీసుకెళ్లి వివరించవలసిన అవసరం ఉంది. పని మీరు చేసి పెట్టండి, మీకోసం నేను అండగా ఉంటా. నా సొంత డబ్బులు పెట్టి మిమ్మల్ని కార్పొరేటర్లను చేస్తా. మీకు ఏదైనా కూడా మిమ్మల్ని రూపాయి ఖర్చు కాకుండా కాపాడుకుంటా. మరి అదే విధంగా ఎన్నికల్లో ఏదైతే పైసమయం చేసినో నిన్న కూడా పార్లమెంట్ మీటింగ్ లో హరివర్ధన్ రెడ్డి గారు ఛాన్స్ అయిపోయిందన్న వచ్చి తీసుకోవాలి కానీ నువ్వు జిల్లా అధ్యక్షుడి, నేను వచ్చేదాకా వెయిట్ చేస్తే ఇక్కడ నేను అందరికీ కలిసి కొంచెం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది కదా. హరివర్ధన్ రెడ్డి గారి సమక్షంలో వారి ఆధ్వర్యంలో నేను ప్రామిస్ చేయించడం జరిగింది, డబ్బులకు లొంగమని. ఈసారి ఎన్నికల్లో కూడా ఆ మహేందర్ అన్న రూపాయి ఇయ్యకున్నా మేము పనిచేస్తామని ప్రమాణం చేయాలి. అందరూ ఓటు తీసుకోవాలి. అన్ని ఇస్తాడు. అన్ని ఎటువంటి వాడు అంటే కుబేరుడు, డబ్బుల కాడ వెనక పోయేటోడు కాదు. బూత్లకు కానీ ఏవైతే ఇయ్యాలో తప్పకుండా నెరవేరుస్తాడు. కానీ మన తరఫుకి ఇక్కడ కూడా డిమాండ్ ఉండొద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా పిట్ల సీట్ మాట్లాడిందంటే అవే దృష్టిలో పెట్టుకొని బూత్లకు సరిగ్గా ఇంపార్టెన్స్. బూత్ అంటే ఏంటి? బూత్ అంటే ఒక ఇంప్రెషన్ ఏమైపోయిందంటే బూత్ కింద డబ్బులు వస్తాయి. అది మానుకుందాం దయచేసి. చేతులెత్తి అందరికీ నమస్కరిస్తా ఉన్నా. మనం ఫ్యూచర్ చూసుకుందాం, లాంగ్ రన్ లో చూసుకుందాం. ఇలా బూత్ కో 1,00,000 రూపాయలు, 20,000, 30,000 ఇస్తే మీరందరూ కూర్చొని ఏం చేస్తారు? దాన్ని ఓ పార్టీ చేసుకుంటారు. మన భార్య పిల్లలకి చూస్తున్నామా? తీసుకపోయి భార్య పిల్లలకి ఇచ్చిన వాళ్ళు ఉంటే చేతులు ఎత్తమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లా ఇయ్యము. ఇయ్యనప్పుడు దాన్ని మనం ఓన్లీ టైం పాస్ యూజ్ చేసుకుంటున్నాం. కానీ మనం అమ్ముడు పోయినట్టే కదా, మనం కొనేసినట్టే కదా. అదే కారణంగా మనం ఓటమి పాలైనాము. మన వాళ్ళు అమ్ముడు పోయారు కాబట్టే ఓటమి పాలయ్యాము. దానికి కూడా బాధపడలేదు. ఒక 40,000 దొంగోట్లు చేయించారు మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో. కుత్బుల్లాపూర్ వాళ్ళు, మేడ్చల్ వాళ్ళు, ఉప్పల్ వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఓటు నమోదు చేయించారు. మన వాళ్ళ పొరపాటు కాదు. మన వాళ్ళు బ్రహ్మాండంగా 75,000 ఓట్లు వేసిండ్రు. మనది లాస్ట్ ఎన్నికల్లో 4,18,000 ఉండే మనకి. ఎన్నుండే?
ఎంప్లాయీస్ చదువుకున్న వాళ్ళకు డబ్బులు తీసుకుంటే సిస్టమ్ ఎక్కడ పోతుంది? సిస్టమ్ లో మార్పు వచ్చినప్పుడు మనం నిలదీయొచ్చు. ఇలా కొన్ని కాలనీలలో సోషల్ మీడియాలో పెడుతుండ్రు, ఈ పని ఏమైంది, ఆ పని ఏమైంది అని. మరి మనం డబ్బులు ఏం తీసుకుంటామని చెప్పి తీసుకునే వాళ్ళని అడుగుతున్నా, అందరినీ కాదు, అందరు కూడా తప్పు పట్టొద్దు. ఎవరైతే డబ్బులు తీసుకుంటా ఉన్నారో వాళ్ళు గుండె మీద చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకోండి. కొన్ని డివిజన్లో పోయినప్పుడు ఏదో క్వశ్చన్ చేస్తుంటారు, కానీ వాళ్ళు సొంత సిస్టర్కు చేయరు, సొంత అన్నకి హెల్ప్ చేయరు, భార్య పిల్లలు చూడరు. కానీ బయట వచ్చి డబ్బుల కోసం కూడా చెప్పగానే కూరగాయల వెంకటేష్ అరే వస్తున్నా ఎదురు వాళ్ళను నిలదీ అంటే వీళ్ళు వచ్చి నిలదీస్తున్నారు. సిస్టమ్ ఎక్కడ పోతా ఉందని అడుగుతా ఉన్నా. ఎవరైనా ప్రశ్నించినప్పుడు అభివృద్ధి గురించి మాట్లాడాలన్నా గుండె మీద చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకొని మాట్లాడవలసిన అవసరం ఉంది. నేను నా చెల్లె కన్నా న్యాయం చేస్తున్నా, నా తమ్ముని కన్నా న్యాయం చేస్తున్నా, నా దగ్గర 10 రూపాయలు ఉన్నాయి, వాళ్ళ రూపాయి ఎందుకుంది, వాళ్ళని కాపాడుకుంటున్నా లేదా అంటే అన్న దగ్గరనేమో వందల కోట్లకు ఉంటాయి, తమ్ముని దగ్గర కోటి రూపాయలు కూడా ఉన్నాయి. అన్న దగ్గర కోటి రూపాయలు ఉంటే తమ్ముని దగ్గర 5 లక్షలు ఉంటాయి, అన్న దగ్గర 5 లక్షలు ఉంటే తమ్ముని దగ్గర 50 రూపాయలు ఉంటాయి. ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా మీడియా ద్వారా ప్రజలందరినీ. ఈ సిస్టంలో మార్పు వచ్చినప్పుడు ఎవరి కుటుంబాన్ని వాళ్ళు కాపాడుకుంటే మన దేశం బాగుపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే కుటుంబంలో దేవుడు ఒకరికి బ్రహ్మాండమైన తెలివిస్తాడు, అదే వాళ్ళ తమ్మునికి తెలివియ్యడు. వాళ్ళ తమ్ముని అన్న కాపాడుకున్నప్పుడు బయట వాళ్ళు ఏం అవసరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కులాల వాళ్ళు కులం ఫీలింగ్ అంటారు, ఎన్నికలు రాగానే కులాల పేర్లు ఓట్లు వేయించుకుంటారు. మరి కులం అందరికి కూడా బీద వాళ్ళు లేకుండా చేయొచ్చు కదా. మాదిగల్లో, మాలల్లో, వెల్మల్లో, రెడ్డిల్లో, యాదవ్లో, ముదిరాజ్లో అన్ని కులాల్లో ధనికులు ఉన్నారు. మరి ప్రతి వారిని హెల్ప్ చేసుకోకపోతే బీద వాళ్ళే ఉండరు. ఇవన్నీ గమనించాలా. సిస్టంలో మార్పు రానని రోజులు. నాదొకటే, ఈ 5 సంవత్సరాల ఎన్నికల్లో ఓటు అడగను, పోటీ చేయను, ఇలాంటి అన్ని బయట పెట్టడమే నా పని. కొంతమంది నిన్న TV9లో వేసిండ్రు మైనంపల్లి బూతు పురాణం అని. అరే బ్రాహ్మణులు పంతులు పూజ చేసే వాళ్ళకి అన్యాయం చేసినా వాళ్ళు కూడా బూతులు మాట్లాడతారని చెప్పి పత్రికా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంటే ముండా కొడుకండి, నాకు 6 నెలల గుడిలో నన్ను సేవ చేయించుకుంటా ఉన్నాడు, ఆ విధవ ముండా కొడుకు నాకు డబ్బులు ఇవ్వట్లేదని నాతో ఎంతో మంది చెప్పారు. బాధ, మనుషుల మందరం ఒకటే. కొంతమంది మనసులో తిట్టుకుంటారు, మనసు లోపల తిట్టుకుంటారు. నాలాంటి వాళ్ళు, మహేందర్ అన్నటువంటి వాళ్ళు బయటకు చెప్తారు. మరి హరివర్ధన్ అన్న కూడా మనసులో పెట్టుకుంటాడు, ప్రభాకర్ గౌడ్ మనసులో పెట్టుకుంటాడు. కొందరు బయటకు మాట్లాడతారు. ఇక్కడ మనసులో తిట్టుకొని వాళ్ళు ఎవరో చెప్పుకొని గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోండి. మీడియా సోదరులను కూడా అడుగుతా ఉన్నా, మీకు అన్యాయం జరిగినప్పుడు తిట్టుకోరా?
ఏం బ్రదర్ తిట్టుకోరా? మైనంపల్లి ఏంటంటే ఒక 6 నిమిషాలు చూపించిండు TV9 Mynampally భూత పురాణం అని. దానికి నాకు బాధ ఏం లేదు. మీడియాలో కూడా వారికి టీఆర్పీ పెరుగుతందుకు ఎన్నో అంటే పొట్ట కోసం ఎన్నో విధాలుగా అన్ని రకాల మనుషులు కానీ మీడియా కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి పొట్టుంది కాబట్టి చేస్తా ఉంటారు. దాన్ని నేను ఫ్రెండ్లీగా స్పోర్టివ్ గా తీసుకుంటున్నా.
Please like, share and subscribe.